ఈ సర్టిఫికేట్ కరెక్టా కాదా తేలిపోతుంది అక్కడ సో మీకు మీరు అన్నట్టు డిగ్రీ సర్టిఫికేట్స్ ఇంజనీరింగ్ సర్టిఫికేట్స్ గతంలో పెద్ద కుంభకోణాలు జరిగినాయి ఇప్పుడు ఏపీఎస్సి రిక్రూట్మెంట్లో అధికారులు సగం సమయము ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పోతుందండి ఇఫ్ ఇఫ్ఐ ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ద టైమ్ గోస్ ఇన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అది ఎందుకు ఉండాలనేది నా పార్టీ సో దానికి తీసుకొచ్చాం సో అది వీల్ స్ట్రీమ్ లైన్ ఇది అడుగు నేను చెప్పాను ఫస్ట్ స్టెప్ ఇప్పుడు ఆర్ కేటగిరీ వన్ ఐ కాల్ దెబ్ వన్ టూ త్రీ క్యాటగిరీ కేటగిరీ వన్ సర్వీసెస్ సీమ్లెస్గా చేయొచ్చు కేటగిరీ టూ సర్వీసెస్ ఇంటర్నల్గా మా మా పనితీరులో మార్పు రావాలి కేటగిరీ త్రీ సర్వీసెస్ చట్టాల్లో సవరణలు తీసుకురావాలి సో అవన్నీ ఆల్రెడీ మ్యాప్ చేస్తాం అవి కూడా వచ్చే అసెంబ్లీ సెషన్లో చట్టాలు సవరిస్తాం సర్వీసెస్ అందిస్తాం సార్ ఇప్పుడు క్యూఆర్ కోడ్ ఇక్కడ స్కాన్ చేయగానే నాకు మెసేజ్ వచ్చింది మీకు ఏ సేవ కావాలనేది బాగుంది అయితే దీని ద్వారా తీసుకున్నటువంటి సర్టిఫికెట్లో ఏమైనా అక్షర దోషాలు వస్తే ఏంటి పరిష్కారం ఏదండి సర్టిఫికే సర్టిఫికేట్లో అక్షర దోషాలు వస్తే ఏంటి పరిస్థితి అది కరెక్షన్స్ అది మీరు అడిగేది సర్టిఫికేట్లో ఉంటే కరెక్షన్స్కి అప్లై చేయాలనేది ఉంది ఆ ఆప్షన్స్ త్వరలో ఎనేబుల్ చేస్తాం ఎందుకంటే అది డిఫరెంట్ వర్క్స్లోకి వెళ్తుంది ఎనభై శాతం మంది క్లారిటీగా సర్టిఫికేట్లు వచ్చేస్తే తొంభై ఇరవై శాతం మందికి ఏంటంటే సర్టిఫికేట్లో కొన్ని పొరపాట్లు ఉన్నప్పుడు కరెక్షన్స్కి వెళ్తున్నాయి అది ఒక వర్క్ ఫ్లో ఉంది దానికి ఆ వర్క్ ఫ్లో మేము ఎనేబుల్ చేస్తాం సో రేపు కరెక్షన్స్ ఏం కావాలంటే ఆ వర్క్ ఫ్లో ద్వారా కరెక్షన్స్ చేసుకోవచ్చు అది బ్యాక్ అండ్ సిస్టమ్ మేము రెడీ చేస్తాం సో సింపుల్గా సర్వీసెస్ తీసుకొచ్చి వాట్సాప్ మేము పెడతాం అంత తేలికైన పని కాదు ఇది చాలా బ్యాక్గ్రౌ బ్యాక్గ్రౌండ్ వర్క్ మేము చేయాల్సి వస్తుంది సో నాకు కూడా ప్రజా దర్బార్లో వచ్చి కలుస్తూ ఉంటారు మా తండ్రి పేరు తప్పు ఉంది అది కరెక్ట్ చేయాలి దానికి ఒక ప్రాసెస్ ఉంది ప్రభుత్వం సో నేను ఇప్పుడు అధికారులకి ఛాలెంజ్ ఏమి వేశానంటే అసలు ఆ ప్రాసెస్ ఎందుకు ఉంది ఈజ్ దట్ ద రైట్ ప్రాసెస్ ఈజ్ దర్ అ బెటర్ ప్రాసెస్ ఇది ఎప్పుడో పాతకాలం ప్రాసెస్ దాన్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలి సో రియల్ టైమ్ గవర్నెన్స్ మేము డిస్కస్ చేస్తున్నాం స్మాల్ కోర్ గ్రూప్ పెట్టి వీల్ ఫైన్ టు ఇన్ దోస్ ప్రాసెస్ సార్ హియర్ సార్ సాంబశివరా సార్ ఐ డౌట్స్ వెదర్ ఆర్ వీ గోయింగ్ Uh, with the real time service, or do we prepare any citizen charter for this uh, uh, e governance? Uh, since uh, it, if it is a physical uh, issuing of services, we have citizen charter. And uh, officers also will take some uh, certain time. But in this uh, digital era, we all have data with re ready data. So Correct. it will be possible for you to reduce the time, I think. Correct. and uh, how many services government of andhra pradesh is going to provide with this uh, platform i uh, you said earlier uh, next time you will uh, so uh, total services how many services okay. we have yeah, yeah. and uh, how you address the grievances and how the people can track it when uh, once it is not uh, sufficient enough to get the grievance uh, redressal is the important point here correct సో దీస్ దిజ్ చాలా మంది నన్ను అడిగారు తెలంగాణ మహారాష్ట్ర తమిళనాడుతో మీరు ఎట్లా పోటీ పడతారు వాళ్ళు ఎస్టాబ్లిష్ స్టేట్స్ కదా అని అడిగారు చెప్పా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో వాళ్ళతో పోటీ పడతాను ఈరోజు ప్రతి వాళ్ళు ఎవరు పెట్టుబడులు పెట్టేవారు కానివ్వండి సిటిజన్ కానీ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చూస్తున్నారు మీరు చూస్తే సింపుల్గా బటన్ వస్తే సినిమా చూడగలుగుతున్నారు బటన్ వస్తే భోజనం ఇంటికి వస్తుంది బటన్ వస్తే కూరగాయలు ఇంటికి వస్తుంది ఎందుకు ప్రభుత్వం రాకూడదనేది నేను ఛాలెంజ్గా తీసుకున్నాను పాదయాత్రలో మీరు నా స్పీచ్ చూడండి దాదాపు తొంభై స్పీచ్లో ఇది నేను ప్రస్తావించాను ఈ పాయింట్ని అక్కడ చాలా స్పష్టంగా చెప్పాను అదే ఆధారంగా తీసుకుని ఇప్పుడు రియల్ టైం సర్వీసెస్లోకి వెళ్తున్నాం మీరు చూస్తే నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ ద సర్వీసెస్ కెన్ బి రియల్ టైం వేర్ దెర్ ఇస్ ఎన్ మాన్యువల్ ఇన్వాల్వ్మెంట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేమ్ చేంజ్ దట్ ఈస్ ఎ లీగలీ ఇట్ ఈస్ లీగలీ బైండింగ్ సింపుల్గా నేను ఏం చేంజ్ ఎలా చేయలేను దట్ ఇస్ అ లీగల్ ప్రాసెస్ అక్కడ వీ హ్యావ్ టు అరైవ్ ఇత్ అందుకే ఫస్ట్ ఫేజ్ అది మీకు చేయలేదు బికాస్ వీ హ్యావ్ టు వర్క్ ఇన్ ద బ్యాక్ ఎండ్ దాంట్లో కూడా నేను ఏం చెప్పానంటే సింపుల్గా కట్ కాపీ పేస్ట్ చేయొద్దండి అంటే మనం ఏదో ఒక సిస్టమ్ ఫాలో అవుతున్నాం ఐ బిలీవ్ ఇట్ ఈస్ బ్రోకన్ ఆ బ్రోకన్ సిస్టమ్ అదే నా వ్యక్తిగత అభిప్రాయం ఇది బ్రోకన్ సిస్టమ్ని డోంట్ డిజిటైజ్ ఆల్ యూర్ డూయింగ్ ఇస్ డిజిటైజింగ్ అ బ్రోకన్ సిస్టమ్ దిన్ యూర్ నాట్ సాల్వింగ్ అ ప్రాబ్లం ఐ సెడ్ బి ఆర్ నాట్ గోన్ యాక్సెప్ట్ దట్ సో ఐ అలాంటి అన్ని ప్రాసెసెస్ పేపర్ మేము పెడుతున్నాం ఇంటర్నల్గా మేము డిస్కస్ చేస్తున్నాం ఇప్పుడు భాస్కర్ గారు ఫీల్డ్లో కలెక్టర్గా చేశారు సీనియర్ కలెక్టర్గా చేశారు చాలా రోజు ఉన్నారు సో ఆయన అనుభవం ఉంది ఇతర అధికారుల అనుభవం తీసుకుని ఎట్లా దీన్ని స్ట్రీమ్ స్ట్రీమ్ లైన్ చేయాలి ప్రతి ప్రాసెస్ని నేను ప్రశ్నిస్తున్నాం యాజ్ ఆర్టీచి మినిస్టర్ అది స్ట్రీమ్ లైన్ చేసి ఆ సర్వీసెస్ వీ విల్ లాంచ్ టు సిటీ నెంబర్ టూ నెంబర్ త్రీ టోటల్ గా ఫైవ్